నమస్కారం అండి, నా పేరు Kalan Sanjay Kumar, High Court Advocate, Telangana and Andhra Pradesh. ఈరోజు నేను చెప్పే అంశం ఏంటంటే మ్యూటేషన్. మ్యూటేషన్ అంటే ఏంటని ఎవరైనా అడగచ్చు. మ్యూటేషన్ అంటే చేంజ్, మార్పిడి. మనము ఒక ప్రాపర్టీ కొనిన తర్వాత మన ప్రాపర్టీ వేరే వాళ్ళకి అమ్మేస్తున్నప్పుడు దాన్ని వెంటనే మనం మ్యూటేషన్ చేయాలి. మ్యూటేషన్ చేస్తే ఏమవుతుందంటే ఆ డాక్యుమెంట్ రెవెన్యూ రికార్డ్స్లో ఎక్కాలి. గుర్తుపెట్టుకోండి, ఎవరైనా సరే ఎవరైనా ప్రాపర్టీ కొంటే ఫస్ట్ మ్యూటేషన్ కన్నా ముందర రిజిస్ట్రేషన్ చేయాలి. అది రిజిస్ట్రేషన్ చేసిన తర్వాతనే నెక్స్ట్ స్టెప్ ఏంటంటే మ్యూటేషన్ చేయాలి. గుర్తుపెట్టుకోండి, మ్యూటేషన్ చేయాలంటే ఫస్ట్ రిజిస్ట్రేషన్ యొక్క sale deed copy, title deed, sale deed అది సబ్మిట్ చేస్తేనే మీకు మ్యూటేషన్ అవుతుంది. మ్యూటేషన్ ఒకప్పుడు మీ ప్రాపర్టీ మ్యూటేషన్ అవ్వాలంటే సుమారుగా నలభై ఐదు రోజులు పట్టేది ఒకప్పుడు. కానీ ఎప్పుడైతే మనకి తెలంగాణ గవర్నమెంట్ వచ్చిందో అప్పుడు డివైడ్ అయినప్పుడు రెండు వేల పద్నాలుగులో అప్పుడు ధరణి పోర్టల్ వచ్చింది. ధరణి పోర్టల్ వచ్చిన తర్వాత సేమ్ డే నాడే రిజిస్ట్రేషన్, అటు రిజిస్ట్రేషన్ అయిపోతే ఇటు మ్యూటేషన్ చేయమని చెప్పి అప్పుడు ధరణిలో వచ్చింది సిస్టమ్. మ్యూటేషన్ ఓన్లీ కేవలం ఎంఆర్ఓ గారే చేయాలి, రిజిస్ట్రేషన్ సబ్ రిజిస్టర్ ఆఫీసులో జరుగుతుంది. గుర్తుపెట్టుకోండి ఎవరైనా సరే. మ్యూటేషన్ కనుక మీరు చేయించుకుంటే మీ ప్రాపర్టీస్ కనుక రెవెన్యూ రికార్డ్స్లో ఎంట్రీ అయితే మీకు చాలా బెనిఫిట్స్. చాలామంది ఏం చేస్తారంటే మ్యూటేషన్ చేసుకోకుండా కంగారు పడిపోయి రిజిస్ట్రేషన్ చేసి మర్చిపోతారు. మ్యూటేషన్ చేయడం చాలామంది మర్చిపోతారు. మ్యూటేషన్ చేసుకోవడం వల్ల దాని ఒక అడ్వాంటేజ్ బెనిఫిట్స్ ఏంటంటే, సపోజ్ మీరు ఒక నాలుగు ఎకరాల భూమి కొన్నారు. నాలుగు ఎకరాల భూమిలో మీరు మొత్తం నాలుగు ఎకరాలు అమ్ముకుంటే అమ్ముకోండి. అప్పుడు మొత్తం నాలుగు ఎకరాలు వేరే పార్టీకి అమ్మేసుకుంటే అతని సర్వే నెంబర్ అన్ని అతను వచ్చేస్తుంది. ఎవరైతే కొనుక్కుంటారో అతని పేరు మీద సర్వే నెంబరు, పేరు అన్ని అటువే మారిపోతుంది, చేంజ్ అయిపోతుంది. అది కాకుండా మీరు కేవలం నాలుగు ఎకరాల్లో రెండు ఎకరాలే భూమి అమ్మి రెండు ఎకరాలు మీరే ఉంచుకున్నాం అనుకోండి, మరి సేమ్ నంబర్ అలాగే ఉంటుంది, సర్వే నెంబర్ మారుతుంది. టూ ఎకర్స్ మటుకే మీకు రిజిస్ట్రేషన్ అవుతుంది.
మీ టూ ఎకర్స్ ఎక్కడ మీ ప్రాపర్టీ మీరు రెవెన్యూ రికార్డ్స్ మీరు ఎంట్రీ చేసుకోవచ్చు, మీ ఇష్టం. కానీ చేసుకునే ముందర మటుకు మీరు సేల్ డీడ్ రిజిస్ట్రేషన్ అవ్వాలి. సేల్ డీడ్లో రిజిస్టర్ అవుతేనే మీకు మ్యూటేషన్ అవుతుంది. అది యొక్క పవర్ ఓన్లీ ఎంఆర్ఓ గారు. మెయిన్ ఇంపార్టెంట్ పాయింట్ ఇంకోటి చెప్తున్నా, ఎవరైనా సరే మ్యూటేషన్ చేయించుకుంటే రేపు పొద్దున మీ భూమిలో కనుక రోడ్ డివైడ్ అయింది అనుకుందాం, ల్యాండ్ సీలింగ్ లో వెళ్ళింది అనుకుందాం, ప్రభుత్వానికి మీ భూమి కావాల్సి వచ్చింది అనుకోండి, మీకు మ్యూటేషన్ చేసుకుంటేనే మీకు కాంపెన్సేషన్ వస్తుంది. గుర్తుపెట్టుకోండి, ప్రభుత్వమే మీకు బెనిఫిట్ ఇస్తుంది, బెనిఫిట్ ప్రభుత్వమే మీకు కాంపెన్సేషన్ ఇస్తుంది. అలా కాకుండా మీరు మ్యూటేషన్ చేసుకోకుండా మీరు ఓన్లీ రిజిస్ట్రేషన్ చేసుకుంటే మీకు రేపు కాంపెన్సేషన్ మీకు ఒక రూపాయి కూడా రాదు. మీ రోడ్లో ఒకవేళ డివైడ్ అయిపోతే, మీ ప్రాపర్టీ కానీ వెళ్ళిపోతే కనుక మీకు ప్రభుత్వం నుంచి మీకు ఒక రూపాయి బెనిఫిట్స్ రావు. కాబట్టి ఎవరైనా సరే మ్యూటేషన్ అనేది చాలా ఇంపార్టెంట్. అది ఏంటంటే మార్పిడి, చేంజ్. మీ ప్లేస్ నుంచి మీ నేమ్ నుంచి వేరే వాళ్ళ పేరుకి ఎంట్రీ ఎక్కియటం అనమాట. అది కూడా మ్యూటేషన్ చేసేది ఎవరంటే మండల రెవెన్యూ ఆఫీసర్, ఎంఆర్ ఆఫీసులో. అది మీ రెవెన్యూ రికార్డ్స్ లో మీ ఎంట్రీ ఎక్కాలి. మీ ప్రాపర్టీ యొక్క ప్రాపర్టీ కొనిన తర్వాత మీ నేమ్ రెవెన్యూ రికార్డ్స్ ఎంట్రీ ఎక్కితే అప్పుడు మీకు బ్రహ్మాండంగా కూడా ధైర్యంగా ఉంటుంది, మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు. సేల్ డీడ్ తో పాటు సేల్ డీడ్ ఎలా రిజిస్ట్రేషన్ చేసుకుంటాం, అదే కాకుండా రెవెన్యూలో ఎక్కాలంటే మ్యూటేషన్ చేసుకుంటేనే మీ పేరు రెవెన్యూ రికార్డ్స్ ఎంట్రీ ఎక్కుతుంది. ఒక్కసారి మీ రెవెన్యూ ఎక్కితే మీకు ఏదైనా రేపు బెనిఫిట్స్ రావచ్చు. ఉదాహరణకి రైతు బంధు రావచ్చు, లేకపోతే ఇంకేదైనా మీకు ఒకవేళ ల్యాండ్ ల్యాండ్ సీలింగ్ లో కనుక వెళ్ళిపోతే కనుక మీకు రోడ్ డివైడ్ అయినా లేదా ఎవరైనా గవర్నమెంట్ ప్రాజెక్ట్స్ కట్టాలన్నప్పుడు మీ భూమి అవసరం వస్తే గవర్నమెంట్ కి, అప్పుడు వాళ్ళు మీకు బ్రహ్మాండ కాంపెన్సేషన్ ఇస్తారు. మార్కెట్ వాల్యూ ప్రకారంగా మీకు కాంపెన్సేషన్ వస్తుంది. సో మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు. కాబట్టి చాలా మంది తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, చాలా మంది ఏం చేస్తారంటే ప్రాపర్టీ కొనగానే ఫస్ట్ మ్యూటేషన్ జోలికి పోరు, కొంతకాలం బతకిచ్చేసి ఉట్టి రిజిస్ట్రేషన్ చేసుకుంటారు. అట్లా కాదు, రిజిస్ట్రేషన్ తో పాటు మ్యూటేషన్ కూడా చేసుకోవాలి. ఒకప్పుడు యాభై రోజులు అలా ఉండేది మ్యూటేషన్ చేయించుకోవాలంటే, ఇప్పుడు అంత అవసరం లేదు. సేమ్ డే నాడే మీకు ఎంఆర్ఓ దగ్గరికి వెళ్ళి మీకు సేల్ డీడ్ రిజిస్ట్రేషన్ అయిపోగా సేల్ డీడ్ కాపీ పట్టుకో కాపీ తీసుకొని మీరు డైరెక్ట్ గా ఎంఆర్ ఆఫీస్కి, మీ సమీప జ్యూరిడిక్షన్ లో డైరెక్ట్ గా ఎంఆర్ ఆఫీస్కి వెళ్ళిపోతే మీ పేరు మీద నమోదు అవుతుంది. ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోండి, మన డాక్యుమెంట్స్ మన ప్రాపర్టీస్ ఎప్పుడు కూడా రెవెన్యూ రికార్డ్స్ ఎంట్రీ అవ్వాలి. అప్పుడే మీకు ధైర్యం. అదొక డాక్యుమెంట్, అది బ్యాంకులో ఉన్నట్టే. అది కానీ మీరు ఇస్తే రెవెన్యూ రికార్డ్స్ మీ పేరు ఎంట్రీ ఎక్కంటే మీకు సేఫ్టీ, అది ప్రాబ్లం ఉండదు. పేరు ఎప్పుడు కూడా మీరు రెవెన్యూ రికార్డ్స్ ఎంట్రీ ఎక్కించుకోండి. దానికి నామినల్ స్టాంప్ డ్యూటీ ఎంతో ఫీజు ఉంటుంది, చాలా అనేది అడుగుతారు. అది గవర్నమెంట్ రేట్ ఎక్కువ పెద్ద కాస్ట్ అవ్వదు, అది కూడా మీరు కట్టేసుకోండి, మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఒకసారి కనుక మీరు మ్యూటేషన్ చేంజ్ చేసుకుంటే రేపు పొద్దున ఎవరు కూడా మీ ప్రాపర్టీ జోలికి రాడు. కాబట్టి ధైర్యంగా ఉండొచ్చు. రేపు పొద్దున మీరు ఏమైనా బ్యాంక్ లో లోన్ తీసుకోవాలంటే వాడు ఒకటే అడుగుతాడు, టైటిల్ డీడ్తో పాటు మ్యూటేషన్ కూడా అడుగుతాడు. మ్యూటేషన్ అయిందా మీ పేరు మీద అంటాడు. గవర్నమెంట్ బ్యాంక్ వాళ్ళకి ఎప్పుడు కాన్ఫిడెన్స్ ఏంటంటే వాళ్ళకి ఏంటంటే మ్యూటేషన్ అయితే మటుకు ఆటోమేటిక్గా కళ్ళు మూసుకొని మీకు లోన్ కూడా ఇచ్చే ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఎవరైనా సరే ప్రాపర్టీ కొనేటప్పుడు చూసి కొనుక్కోండి. మీరు ఉన్న ప్రాపర్టీ అమ్ముకుంటారా, అలాగే సగమే అమ్ముకుంటారా? సగం అమ్ముకుంటే సగానికే మీకు పేరు మీద మ్యూటేషన్ అవుతుంది. సర్వేమో అన్ని కూడా మీ మీ పేరు మీద వచ్చేస్తాయి, ప్రాబ్లం ఏం లేదు. కాబట్టి ఎవరైనా సరే కొనే ముందర ఒకసారి జాగ్రత్తగా ఆలోచించి కొని ఎంఆర్ఓ దగ్గర కూడా సంప్రదించండి. ఒక అది only for mutation for land agriculture land అయితేనే, మళ్ళీ ఇంకో క్లారిటీ చెప్తున్నా, mutation only for agriculture land. Only plots కానీ బిల్డింగ్స్ కానీ అదే అనుకుంటే కనుక మనకు మరి మీరు సబ్ రిజిస్ట్రార్లో రిజిస్టర్ చేసుకోవాలి, తేడా ఉంది. అగ్రికల్చర్ ల్యాండ్ అయితే ఎంఆర్ఓ దగ్గరికి వెళ్ళండి, ప్లాట్స్ అయితే కనుక సబ్ రిజిస్టర్ ఆఫీస్కి వెళ్ళండి. ఈ రెండింటి మధ్య ఉన్న వ్యత్యాసం. కాబట్టి ఏదైనా సరే మ్యూటేషన్ కనుక మీరు ఎంఆర్ఓ దగ్గరికి పోండి, మీకు అక్కడ రికార్డులో రివెన్యూ ఎక్కించుకొని మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు. అదే కనుక ప్లాట్స్ అయినా సరే మీరు రిజిస్టర్ చేసుకుని అది కూడా రెవెన్యూ రికార్డ్స్ ఎక్కించుకొని మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు. నా వీడియో కనుక నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Like, share, subscribe.